ఎన్నో శతాబ్దాల చరిత్ర కలిగిన eluru gangamma jatara రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అత్యంత వైభవంగా ఏలూరు మొత్తం సిద్ధంగా మారింది. ఏలూరులో జరిగే ఈ జాతరకు దేశం దేశ విదేశాల నుంచి అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ తల్లి కృపా కటాక్షాలు పొందుతూ ఉన్నారు. ఏడేళ్ళకొకసారి జరిగే ఈ గంగానమ్మ ఆది మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల అత్యంత వైభవంగా జరిగే ఈ జాతర యొక్క చరిత్ర మనది మనకి ఈనాడు మొదలైనది కాదు. ఇది రెండు వందల ఏళ్ల క్రితమే చోళరాజులు పరిపాలిస్తున్న ఆ సమయంలో ఏలూరు మొత్తం వరదలతో, నీటి ప్రవాహాలతో నిండిపోయి, అలాగే కలరా, మశూచి అనేకానేక రోగాలతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఆ చోళరాజుల కలలో కనపడి ఆ తల్లి, నా కొరకు జాతర జరిపించండి, ఈ ఊరిలో ఉన్న గండాలన్నీ నేను తీసివేసి ఈ ఊరికి నేను శుభాలను ప్రసాదిస్తానని ఆ రాజు కలలో చెప్పింది. అప్పటి నుంచి ఆ తల్లిని ఏ విధంగా అయితే పూజించమని చెప్పిందో ఆ విధంగా ఊరు మధ్యలోన కొ చలువ పందిళ్ళు వేసి ముగ్గురు మూర్తులను కొలుచుకొని ఆ అమ్మకు జాతర అయితే చేస్తారు. ఈ మూడు నెలలు కూడా ఏలూరులో ఎటువంటి శుభకార్యాలు చెయ్యరు. గృహప్రవేశాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, పుట్టినరోజులు కానీ, ఎటువంటి కార్యక్రమాలు కూడా శుభకార్యాలు కానీ, ఏవైనా అశుభకార్యాలు జరిగినప్పుడు అది పెద్ద తంతులాగా కాకుండా వాళ్ళ బంధువుల వరకే అది కేవలము తప్పదు కాబట్టి ఆ కార్యక్రమాలు తప్పక నిర్వహిస్తారు. కానీ ఎటువంటి శుభకార్యాలు కూడా ఈ మూడు నెలలు
చేయకూడదని నియమం అయితే ఉంది. అది ఇప్పటిది కాదు, మన పెద్దలు పెట్టింది ఆ నియమము.
ఆ రాజు తరాల నుంచి ఈ విధంగా జరపాలనే నియమంతో ఇప్పటికి కూడా నియమ నిబంధనల ప్రకారము ఈ మూడు నెలలు కూడా ఎటువంటి పండగలు కానీ, కార్తీక పౌర్ణమి నోములు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, సంక్రాంతి పండుగలు కానీ, సంక్రాంతికి పెద్దలకి నివేదన కానీ, కొత్త బట్టలు ధరించడం కానీ, ఇటువంటివి ఏవి కూడా ఈ మూడు నెలలు కూడా నిషిద్ధము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరున ముడుపు కట్టిన ఈ కార్యక్రమము మనకి జాతర ఫిబ్రవరి రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా అప్పుడు ఊరేగింపుతో ముగుస్తూ ఉంది. కొర్లబండి కథను కూడా మీకు తెలియజేస్తాను. మరొక అమ్మవారికి ఈ మూడు నెలలు కూడా నివేదించవలసిన పదార్థాలు: పెరుగు అన్నం, ఉల్లిపాయ, బెల్లం ముక్క, అలాగే వడపప్పు, చలిమిడి, పానకంతో ఆ అమ్మవారి చల్లదనం కోసం, ఆ అమ్మవారి చల్లని చూపులు మన యందు ఉండాలని అమ్మవారికి నివేదించుకుంటారు. అలాగే పాలన్నం అంటే పరమాన్నము, పొంగలి ఇలాంటివి కూడా అమ్మవారికి మేడల దగ్గరికి తీసుకెళ్ళి నివేదన అయితే చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తారీఖున పెద్ద ఎత్తున ఊరేగింపు అయితే ఉంటుంది. అట్లానే ఫిబ్రవరి ఒకటవ తారీఖున అమ్మవారి దగ్గర మహాకుంభం అయితే అన్నము పెద్ద ఎత్తున పోసి మహాకుంభం అమ్మవారికి వండి పెడతారు. అట్లనే భక్తులు తీసుకెళ్ళిన ముడుపులు కూడా ఆ ఆ నివేదనలో నివేదిస్తూ ఉంటారు. అది చూడడానికి చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. మరెన్నో జాతర గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.